ఓ అక్క, ఈ పందుల పాలు తీసుకుపోయి ప్యాకెట్ నింపి కొన్ని కేంద్రాలు పోతాను పాలు తీసుకుపోయి మిగిలిన పాలు హోటల్ పోస్తుంటే తాక్కుంటూ రిమ్మ చెగురుతున్నారు తల్లి. ఎలా తెలుసా? ఆహా ఏ మురుషి పందులది పాల ఋషి, ఆహా ఏ మురుషి, ఆహా ఏ మురుషి అనరమై మరసి తాజా పాలలలో రాజుల వర అతగతల తాజా పాలలలో రోజుల వరండి. ఋషి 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 ఆహా ఏము ఋషి పందులది పాల ఋషి. అమ్మా నిన్ను అక్కను ఋషి అన్నావు తెలుసును, నాకు ఇరుకను, నాకు ఇరుక నాకెరికే.
ప్రధాని నాకు తెలుసు నువ్వనాలి. ప్రధాని నువ్వు చెప్పిందంతా నరుల గురించి చెప్పావు.
మీరెవరు దెయ్యాలా?
ప్రధాని మీ దేవైన దేవతలు
దేవాతులా? ఏ దేవాతులా చెప్పు.
దేవతలు చెప్పనా నా పేరు? ఆహం ప్రతివతని నొత చరిత్రని సీతావతిని పార్వతిని ప్రతివతని నొత చరిత్రని సీతావతిని పార్వతిని ప్రతివతను నొత చరిత్ర ఆ ప్రతివతలు మెచ్చిన
శృంగారవతిని కొమ్మ
ప్రతివతలు మెచ్చిన శృంగారవతిని కొమ్మ ప్రతివతలు మెచ్చిన ఈ పుడమిలో పలనన్ను పార్వతి నందురు పుడమిలో పలనన్ను. ప్రధాని నా పేరు పార్వతమ్మని అందరు.
పారిపోతులక్క
పార్వతమ్మ.
పారదక్కవా?
అవును.
అయితే ఇప్పుడు ఎక్కడికి పోతాను?
ప్రధాని లోకాల శంకరుడు,
నేను ఇంతమంది పెళ్లి చేసుకో, గా లోతు కన్నా శంకరుని పెళ్లి చేసుకుంటావా?
బోలో శంకరుడు.
బోల్ అమ్ముతాడా? ఇత్తడి చీర అమ్ముతాడా ఆయన?
ఎండుకొండ పైన ఉన్నాడు, తొందరగా పిలుచుకురా.
సరే. ఓ పార్వతవ్వా, శంకరన్న, ఓ ముడ్శంకరన్న, ఓ శంకరి, శంకర్ కాదు ఎంబీబీఎస్, ఓ తాగోతులంటే కొడుక.
ఏడ కూర్చున్నావు? నీ బాక్స్ బద్దలు చేస్తా. నా కోపం వస్తే మా మహిళ సంఘం తీసుకొచ్చుకోడు.
ఏయ్ దుష్టుడా, దుర్మార్గుడా, ఏమి రాని ఆకారమైన మాటలు,
అప్పు ఈ భాషలు ఏంది? బాంచని కోపం అహంకారం అంటే నన్ను మెచ్చుకుంటాం అన్నట్టే,
అహంకారమైన మాటలు.
కోపం అన్నట్టే. నాది కోపంగా తిడతావు ఇప్పుడు నన్ను.
అవును మూర్ఖుడా, ఏమి రాని మాటలు.
అయ్యా నువ్వు శంకరన్న నాకు వీళ్ళందరి ముందు చెప్పు.
శ్రీ శ్రీ రామచంద్ర మహారాజుకి, శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామికి, లక్ష్మీ సరస్వతి శారదదేవికి, విద్య నేర్పిన గురువుకి.
జై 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 జై.
ఆ ప్రధాని, ఈ ఊరు గ్రామం లోపట మరి తమ తమ కులాతులతో చదివించుకొచ్చిన వారు లేరా?
ఓ అయ్యా కర్చకులు, కాటమ కాటమైన రజకపుత్రులు, యాదవులు, అర్చన గురుజనులు అందరూ ఓదాని యోధులు మా పాండితుల సభ్యులు కూర్చున్నారు. మీరు ఎవరు? నీ పేరంటే ఈ సభలో ఎప్పుడు గుర్తు రాజ మహారాజా.
శభాష్. హరుడని గంగా గరుడని గిరియా శంకరుండరా, హరుడని గంగా గరుడని గిరియా శంకరుండరా, హరుడని గంగా గరుడని గిరియా పార్వతి నావి జగదీశ్వరుని సిగద వెలసిన ముఖందుడు, పార్వతి నావి జగదీశ్వరుని సిగద వెలసిన ముఖందుడు, పార్వతి నావి జగదీశ్వరుని హరుడని గంగా గరుడని గిరియా శివశంభో శంకరుండరా, హరుడని గంగా గరుడని గిరియా హర హర మహదేవ శంభో మహేశ్వర. ఏమిరా
ముండ కొడుక పొద్దున్న నూకలే,
రే ఒరే,
పొద్దున్న నూకలే
పొద్దున్న బూకలేదు.
ముయ్యి. నీ కింది నోరు నీ మీద రెండు ముయ్యి.
రే ఒరే ఒరే, మానవులకు ఉండేది ఒకటే నోరు, మరి మరొక్కరు అంటున్నావు, అది ఎక్కడ ఉంటుందిరా?
ఏంటది? ఓ శంకరన్నా, నువ్వు పుట్టిన కానీ మతి మనిషివే శంకరన్న.
అవునా?
మనిషి కూడా నాలుగైతే ఒకటి, నోరు అయితే రెండు.
ఆ ఆ
ఈ నాలుకకు ఈ నోరుకు రుసులు కావాలి, రుసులు. దీనికి తాగుడు కావాలి, రుసులు కావాలి.
ఆ ఆ
కర్ర ఉన్న తప్పే, దీనికి కష ఉన్న తప్పే. వాడ జగడాల మారి తా ఇత్తది, తన్నిత్తది, అక్కలు ముక్కలు మాట్లాడిపిత్తది, అంత తప్పిత్తది.
ఆహా
బద్మాష్ నోరు ఇది.
బా
అయ్యో
ఏమిరా?
అన్యం పుణ్యం తెలవంది. ఇగో ఇది ఎట్టి నోరు. బంగారు తల్లి ముద్ర గుమ్మ.
రే కూడా ఏమిరా?
పొగలింటి పోతుందా అనే, తిన్నా నడుతుందా, తాగిన నడుతుందా?
బాకి పోతుందా బదలు పోతుందా? ఎట్టి తల్లి నువ్వు పాసి పొందినా గాని గుడ్డి పెందినా గాని ఏమి తిన్న ఓసులు బంగారు తల్లి బాంచండ్రా అయ్యా.
ఆ
నా చెయ్యికి అంత నల్లగా ఈ మూతి మూతి కంది కదా, దాని మూతిని నా మూతుడు దమ్మార ముద్దాడుతూ అది అందదాయే నేను ముద్దాడనైతే.
ఆ
కానీ దీనికి రెండు షేపు గుణాలు ఉంటాయి.
ఏమి ఆ షరతు గుణాలు?
పప్పు తింటే పప్పు తింటే పడది, పరుదాడు కళ్ళు తాగుతూ గోతా లోట పట్టింది బాంచలు సల్ల చేతులు మిస్తాయి.
ఓరే
తెలుగు వీరాలేవరం లోట చేత వట్టరం ఒట్టు తాడుకు ఓరా ముట్టి కింది కొట్టరం పందులక్క అదురవద్దు కుక్కలకు మరుగాలే. ఇలాగా అంటది అయ్యా, కుక్క ఇలాంటిగా అంటది.
కుక్కలాంటి
ఇక పప్పు తిన్న రోజు అయితే
కళ్ళు పరుపుదాడు కళ్ళు తాగిన రోజు, శుక్రుడు గుడాలు ముక్కిన రోజు, మరి ఆ కళ్ళు తాగి ఆ గుడాలు ముక్కిన రోజు ఏమవుతారు దానికి?
ఇదైతుంది. పుట్టినరోజు వాయా ఇక చెప్తిని దాకా వాంతులు ఎక్కువ.
ఆ
ఓ లోట పట్టిన అది ఒడ్డు సారి వస్తా అంటది.
బా
ఇక తర్వాత పప్పు తిన్న రోజు రాళ్ళు పాత్ర మీద మురిగిపోతే ఆమె సూదులు ముళ్ళాడు దాగుంటాయా?
మురుగవు దాగవు.
నువ్వు ఎన్ని శ్రద్ధలుగా అప్పుకో, లైఫ్ సంచులని బండి ఏనంగా వెళ్ళిపోతుందో తెలియదు, దొరకబడతాను దొరుకుతుందా?
ఆహా ఆ ఏమిది అది?
అదే పోతాడు గాడి పోతా అంటే.
ఆ
కానీ అయ్యా ముక్కు మీద గుద్దితే అబ్బాయి ఎవడు విత్తున్నా నేనే విత్తి అబద్ధం ఎవరు ఏ లంచ కొడుకు విత్తిందా నేనంట
ఆడికి
ఆడికి. అయ్యా ఇంత మీరు ఎవరు, ఏ ఊరే మీది,
ఆ ఏ ఏ ఊరని అడగవలను నీవు?
ఆ ఏ ఊరు చెప్పు.
నేను ఇంతకు ఎవరంటున్నావా?
ఆ
ఈ ఎన్నుకొండ పడికొండ పరిపాలన చేసేది నా పేరు వెలగడబడి ఒక శివశంకరుడును,
శంకరన్న,
బోలో శంకరుడును.
ఓ శంకరన్న, నేను ఎవరో అనుకున్నా, నేను ఎన్నో దెంగులు దెంగిన ఎన్నో మాటలు ఇచ్చిన బాట నువ్వు నువ్వు దేవుడు శంకరన్న అంటే నేను అసలే అనిపోతూ.
ఆ ఆ ఆహా
అయ్యా పార్వతావా ఇక కారపొడి తీసుకొచ్చిన అయ్య నోట్లో పోయి మర్ర ఓసి నోట్లో పోసుకో.
ఏ బిడ్డ
స్వామి శివశంకరుడా నీకు ఇలా ఇలా వందనాలు.
అట్లాగా పెడుతున్నావు.
ఆహా, ఎండల పడి వచ్చినావా, చాలా చెమటలు వచ్చినాయా? స్వామి ముత్యాల తడి కొప్పుతోని ఎండల ఎలా తుడిచెదాను.
అబ్బబ్బ పార్వతీదేవి ఇలాంటి ప్రతిభాతరాలు,
అబ్బబ్బా.
ఆ ఇలాంటి ప్రతిభాతరాలు ఈ లోకములో లేనే లేదు. నీ కళ్ళు కలవారే కళ్ళు నీ పళ్ళు మల్లే మొగ్గలు, కళ్ళు కలవారే కళ్ళు నీ పళ్ళు మల్లే మొగ్గలు, ఆ కంటిక పుణ్యములాంటి కాటికల్లా నీ మోము, మంచి నవ్వు బుగ్గల చిన్నదానా,
మంచి నవ్వు గల చిన్నదానా.
పాడు పాడు ఒక్కసారి నాతో అంది ముద్దులి వారేవు కాదా.
పొగ చూసిన పూలవాడ మొలుక మిసాలవాడ వాలు కన్నుల వంట కాడ కోలముఖము కోడెకాడ ఎత్తయ్య నిన్ను కన్నడయ్యో స్వామి ఎంత బాగున్నావు రాజా.
ఓ అయ్యా నువ్వు పక్క జరుగు. ఓ శంకరన్న, మా ఇజ్జతీస్తావారే శంకరన్న, నిన్ను పార్వతవ్వ నవ్వుకుంటా తుల్లుకుంటా లోపల మసకపొట్లు నిన్ను ఏమో దెంగులు దెంగుతాందే.
ఏమిరా? ఏ మూర్ఖుడా, ఏమిరా నువ్వన్నది?
ఆ ఏమన్నా ఎరికేనా ఇజ్జతి పోతుంది అమ్మతో ఇంతమంది ముందు చెప్తే.
ఆ పార్వతి నన్ను తిట్టారా?
తిట్టిందే అమ్మతోనే అబద్ధం ఆడితే నన్ను ఎత్తుకుని ప్రమాణం చేయి.
నిజముగా తిట్టారా? అయినా మరి పార్వతి నన్ను ఏమని తిట్టాదిరా?
ఓ ముసలి ముసలి ముఖపోడా, ఓ నులుక మీసాలోడా, ఓ వాలుగా దవడలోడా, ఓ కోడి పిచ్చలోడా, కోల ముఖపోడా, ఓ లోతుకల్ల శంకరుడా, లోకాల లోకాల శంకరుడా, నీకు నేను ఉంటానా పరకాలంగట్లా పాశ్చాత్య పేలేస్తోడా, ఓ బోలే ముఖపోడు అంటా నిన్ను.
ఆ ఆ ఏ ఆ రే మూర్ఖుడా అని నా పార్వతి నన్ను అలా అట్టి మాటలు అనలేదు. ఓ ముసిముసి నవ్వులవాడా, ఓ ఉల్కా మిసాలవాడా, వాళ్ళు కళ్ళ వన్నెకాడ, కోలేముఖము కోడెకాడ, ఏ కోలేముఖము కోడెకాడ కోరుకుంటున్నది నా చిన్నవాడా అన్నదిరా.
కాడా ఓ కోడి పిచ్చలోడా. అవ్వా నీ తప్పిస్తానే నీ నీ రొట్టె పీచలు పడదు పాచు నేతిలా నేతిలా తిరిపో.
నాదా శివ శంకరుడా, ఇంటివయ్యో శంకరుడా, లోకాల శంకరుడా, ఇంటవయ్యో శంకరుడా, లోకాల శంకరుడా,
ఏమిటి
మబ్బు లేదు, మాయ లేదు, ఉరుము లేదు, మెరుపు లేదు.
మబ్బు లేదు, మాయ లేదు, ఉరుము లేదు, మెరుపు లేదు,
ఆడవారి శోకమేమో, మగవారి శోకమేమో.
ఆడవారి శోకమేను.
స్వామి లోకాల శివశంకరుడా.
పార్వతి, నీవైనా ఆహా ఈ చిన్నగిరిలు పచ్చిసలు ఆటలాడుతుండగా
ఆ
అవును,
ఎంతో సుఖ సంతోషంగా ఉండేదానవు.
అవు
అయినా ఈ దేవలోకంలో ఇక మరణి మించిన దేవుళ్ళు లేరు.
లేరు.
సంతోషపడుకుంటూ సంబరపడుకుంటూ ఈ ఎండుకొండ పైడికొండని పరిపాలన చేస్తున్నాము.
ఆ ఆవు
మేము ఆ పిల్లలు చిన్న ఆలోచన అంటివి, ఎలాంటి ఆలోచన కలిగి ఇక నానా వద్దకు చేరుకున్నావు?
అవునా? అంతేనా?
నాతో నీకేలా చెప్పుమా ఓ పార్వతి,
నాతో నీదేనా చెప్పుమా ఓ పార్వతి.
కలిగిన మాట ఏమిటో నాతో నీ చెప్పరాదే.
మధ్యలో కలిగిన మాటలేమిటో నాతో
కలిగిన మాట ఏమిటో నాతో చెప్పవే పార్వతి.
కలిగిన మాటలేమిటో నాతో చెప్పవే పార్వతమ్మ.
చెలిమణి, ఏమిటి నీ హృదయంలో కలిగిన ఆలోచన ఏమిటి నాతో వినవించుము.
అవునా?
ఆ
ఆహం ఓ నాదా శివశంకరుడా, ఓ నాదా శివశంకరుడా, మదిల ఒక్క నాకు మాట కలిగే ఓ నాదా శివశంకరుడా.
శివశంకరు
చిన్న మాట నువ్వు చింత చెయ్యి, చిన్న మాట నువ్వు చింత చెయ్యి, అన్న మాట ఆలోచించు, చిన్న మాట నువ్వు చింత చెయ్యి.
పార్వతి మాట పార్వతీ మాట ఆలోచించాము, చిన్న మాట చింతగించాము.
నాదా శివశంకరుడా, మబ్బు లేదు, మాయ లేదు,
పార్వతి,
లేదా
ఉరుము లేదు, మెరుపు లేదు.
మెరుపు.
ఆ
ఆడవారి కష్టమా, మగవారి కష్టమా, ఎవరి కష్టమో ఏర్పాటించండి స్వామి.
చూడయ్యా అయ్యా, నీ నడివి కన్నుతో చూడు.
ఏ
ఈ రెండు కన్నులు చదువు ఇంకో కన్ను ఉంటుంది కదా.
అది మరే అది చిత్రకన్ను అది చూస్తే మొత్తం బొగ్గ మాడిపోవుడే.
ఒక్క చేయి మారిపోలే. ఓయ్యా, నీ నేత్రం మూసుకో బాధ్యలు. వామో, నీ నడి నేత్రం మూసుకోవే.
మూడో నేత్రము, మూడో కనునేత్రమైన కానీ ఇప్పి చూడగా లోకమే వశుభొగ్గవుతుందిరా.
నీ బాంచనే నేనాక చావని బాంచను.
అయినా పార్వతి, మరి ఇక్కడ కాదు అక్కడ కాదు, ఈడికి పన్నెండు ఆమడ భూలోకంలో విశ్వదాగిరి పట్టణము, విశ్వదాగిరి పట్టణంలోన మరి చక్రవర్తి మహారాజు అతడు పొద్దుగా వేసిన అతడు అయినా కానీ
ఆ అవును,
అవు
మరి చాలా భక్తిపరుడు,
అవును,
అవును.
చాలా శక్తివంతుడు,
ఆ
తల్లిదండ్రులు అవును.
చాలా సద్గుణవంతుడు.
తల్లిదండ్రులు వినగాని తన యొక్క తల్లిదండ్రులు విరుగురు మరణించారు.
అవును అవును
అవు
అయినా ఆ చక్రవర్తి మహారాజు చక్కటి సత్యవంతుడు, సత్యగుణమంతుడు, ఎంతో మందికి దానధర్మం చేస్తున్నాడు.
అవు ఏడుస్తున్నా.
ఆహం.
అయినా మళ్ళొక్కసారి మనము అక్కడికి వెళ్ళి అతని భక్తి మరి అది మనిషాడా? మరి తల్లిదండ్రులు ఉన్నప్పుడు దాన ధర్మం చేసేవాడు, తల్లిదండ్రులు మరణించారు.
చేశాడు. అవును
మరి అతని అడిగిన భక్తి యాది మనిషాడా లేక భక్తిలో ఉన్నాడా? సాటి మనిషికి సహాయం చేసే ఆలోచన ఉన్నాదా?
గుణం ఉందా లేదా?
అవును.
మనం వెళ్ళి అతన్ని వేరగానే భరించి మరి వద్దాము
ఆ అవును, వెళదాం మరి.
అని మరి దేవాలయ దేవతలా వెళితే నరుడు చక్రవర్తి మహారాజు చూసినా మన యొక్క గుర్తిస్తాడు.
ఆ అవును ఆ అవును
మనము దేవాలయ దేవతల రూపం పైన వెళ్ళకూడదు.
ఆ
రాజహంసలయ్యి ఆ రాజహంసల మనం ఇరుగురము వెళ్ళిపోదాము.
ఆ అవును
వాయ్యా మీరు రాజాంశలు అయితే నన్ను పంజాంశలు చేయరాదు.
ఏమిరా?
నన్ను నంది నందిని నందిని చేస్తే నా మీద కూర్చో, నాది పట్టు నాది పట్టుకో.
ఆహా, నంది ఏమైందా?
ఏంటిది పట్టుకుంటావు పాంచను? కళ్యాణ్ ఉంటది ఇక్కడ మెడకు నాను సిగ్గు పిల్ల, అది పట్టుకో.
అయినా అడవిలో వారణంలో మరి చక్కటి గుడికారమైన చక్రవర్తి మహారాజు ఉన్నాడు.
అవు
అతని దగ్గరికి ఇక దక్షిణ వెళ్ళిపోదామని పార్వతి శంకరుడు విరుడమైన కూడా ఆ రాజ అవసరమయ్యాము. దేవాల దేవతల రూపము పొడమారి రాజ అవసరమయ్యి
పొడమారి
అవు
ఎలా వెళుతున్నాము?
ఎలా?
రామయ్య రామ రఘురామ
రామయ్య నీవే రామ రఘురామ,
రామయ్య రామ రఘురామ
రామయ్య నీవే రామ రఘురామ, రామయ్య నీవే రామ రఘురామ,
రఘురామ
రామయ్య నీవే రామ రఘురామ,
నల్లని ఏ చెప్పల్లకెళ్ళిగా నల్లని ఏ మబ్బుల్లకెళ్ళిగా
అక్కడి నుంచి అయినా రాజ అవసర అస్వరమైన మరి చక్కటి ఉన్నటువంటి ఒక దేవాన దేవతలమైన చక్రవర్తి మహారాజు వద్దకు చేరుకున్నాము.
ఆ
ఆహం
మరి ఆ అస్వరమైనగా మరి దేవాల దేవతలు ఉన్నాం కాబట్టి కుడి భుజం మీద ఒక అంశైనా, ఎడమ భుజ భుజం పైన ఒక అంశైనా, మరి పార్వతి శంకరులు మేమైనా ఆ అంశల యొక్క అవతారపడి ఉన్నాం కాబట్టి రెండు భుజముల పైన మేము వాలాము.
టీకాకుడి అరణ్యమున శివుని దేవాలయం గుడి ముందు కంటికి నిద్ర లేదు, కంటికి సుఖం లేదు.
అవు ఆ
దేవుడా నా బ్రతుకు ఎంత అయిపోయినని
పైన
ఆ.
చిన్న చింతాకాలుతున్న ఎల వెలల మాటుగా మొక్కలకి పొలపల కన్నీరు వడుపుతూ గుడికాడ మోరు చాదులు ఎప్పుడు పడిపోయిందో రెండు రాజహంసలు, కుడి భుజమున ఒక రాజహంస ఆడింది, ఎడమ భుజం పైన ఒక రాజహంస ఆడారు.
అవు.
అయ్యో, ఈ రాజహంసలకు నాకే గింత బాధ వచ్చిందంటే ఈ పక్షులకి ఎంత బాధ వచ్చిందో.
ఆ. అవును. ఆ.
అమ్మా అమ్మా, అయ్యో తల్లి ఓ హంసాలారా, నాకే గింత బాధ వచ్చిందంటే,
ఆ.
అయ్యో తల్లి ఓ హంసలారా, నాకెంత బాధ వచ్చిందంటే,
అమ్మా నాకే గింత బాధ వచ్చిందంటే మీకు ఎంత బాధ వచ్చినాదో,
వచ్చినాను నాకెంత బాధ వచ్చిందంటే మీకు ఎంత బాధ వచ్చినాను.
మీ బాధలు నాకు చెప్పారమ్మా. అయ్యో తల్లి ఓ హంసాలారా,
మీ బాధలు నాకు చెప్పారమ్మా, అయ్యో తల్లి ఓ హంసాలారా.
ఆహా అమ్మా రాజహంస నాకే ఇంత బాధ వచ్చారు.
అవు.
తల్లి లేక తండ్రి లేక తోడబుట్టిన వారు ఎవరు లేక ఈ చికాకుడి అడవికి వచ్చి ఈ గుడి కాడ పడిపోయారు.
ఆ. లేరాయే. అవు.
రెండు రాజహంసలు నా వద్దకు వచ్చారు తల్లి, మీకు ఏ బాధ వచ్చారు?
అవును. ఆ. ఆ.